Nine TV డిజిటల్కి స్వాగతం. అనకాపల్లి జిల్లా రాజకీయ కుట్రలో భాగమే తెరపైకి ఎస్సీ వర్గీకరణ అంశం. రాజకీయ కుట్రలో భాగంగానే ఎస్సీలను వర్గీకరిస్తున్నారని Ambedkar India Mission A M zonal incharge M Apparao, జిల్లా అధ్యక్షులు కె చందేముడు తెలిపారు. ఈ మేరకు శుక్రవారం అనకాపల్లి జిల్లా కసింకోటలో ఏఎం ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక జిల్లా స్థాయి ప్రతినిధుల సభ నిర్వహించారు. మొదటగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జోనల్ ఇన్ఛార్జ్ అప్పారావు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంపై రాజ్యాంగాన్ని పరిగణనలోకి తీసుకు తీసుకోలేదన్నారు. మందకృష్ణ మాదిగ దళితులను విడదీయాలని ఉద్దేశంతోనే వర్గీకరణ చేయాలని పోరాడుతున్నారని విమర్శించారు. మాలలందరూ వర్గీకరణకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. అలాగే జిల్లా అధ్యక్షులు కె చందేముడు మాట్లాడుతూ ఏఎం వ్యవస్థాపక అధ్యక్షుడు పివి సునీల్ కుమార్ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేశారని, ఏఎం అనే సంఘం బలోపేతం కోసం సమిష్టి కృషి చేయాలని నాయకులకు దిశానిర్దేశం చేశారు. అలాగే పల్లె పల్లెకు వర్గీకరణ అంశంపై ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎం జిల్లా కార్యదర్శి గొంది అప్పారావు, విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు నేతల భోగేష్, జిల్లా co convener Saramanda Veerababu, Ravada Prakash, C H Salman Raj, జిల్లా డిజిటల్ కన్వీనర్ మెరుగు శేఖర్ మరియు నర్సీపట్నం, చోడవరం, అనకాపల్లి డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును ఉపసంహరించుకోవాలి. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును ఉపసంహరించుకోవాలి. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి పివి సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. లేవు అని చెప్పడం జరిగింది. అలా చెప్పడానికి గల కారణం ఏంటంటే, బీసీ వర్గీకరణ ఎందుకు చేశారంటే బీసీలో అందరూ ఒకే ఒకే బానిసత్వం, ఒకే ఆర్థిక పరిస్థితులు లేరు. బీసీలోనే చిట్టుబలిజీలు కానీ, గౌడాస్ కానీ, లేదనుకుంటే వెల్మాస్ కానీ, వీళ్ళు ఆర్థికంగా కానీ, విద్యలో కానీ, రాజకీయంగా కానీ చాలా పై స్థాయిలో ఉన్నారు. ఇక అక్కడ ఉన్నటువంటి గొల్లలు కానీ, మంగలు కానీ, సాకలు కానీ మనకంటే కూడా ఆర్థిక పరిస్థితి అన్ని పరిస్థితులు వెనకబడి ఉన్నారు. సో వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి, వాళ్ళ స్థితిగతులను బట్టి వర్గీకరణ చేశారు ఆనాడే. కానీ ఇక్కడ ఎస్సీలు మాత్రం మాల, మాదిగ, రెల్లి, మనలో ఉన్నటువంటి అరవై కులాలు కూడా, మన మాలలో ఎందుకు ఇరవై ఐదు కులాలు ఉన్నాయి, మాదిగలో పద్దెనిమిది కులాలు ఉన్నాయి, రెల్లిలో పన్నెండు. కాబట్టి ఒకే బానిసత్వం అనిపించారు. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో విడదీయకూడదు అనేటువంటి ఆలోచనతో మాత్రం త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కి అంత ప్రొటెక్షన్ ఏర్పాటు చేశారు అంబేద్కర్. వీళ్ళు విడదీశారు అంటే రిజర్వేషన్ పరంగా విడదీయాలనే ప్లాన్ ఎప్పటికైనా చేస్తారని ఆయనకి తెలుసు.
కానీ ఇవి విడదీస్తే అధికారం కోసం ఎప్పటికైనా ఈ ఆర్టికల్ మీద పడతారని ఆయనకి తెలుసు. మరి రెండు వేల ఐదులో ఐదుగురితో కూడినటువంటి ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి అదే సుప్రీంకోర్టు ఐదు.
అందరికీ జై భీములు. ముఖ్యంగా మొదటగా మాట్లాడిన మిత్రుడు వీరబాబు చాలా విపులంగా ఆ ఐడియాలజీని వివరించాడు. సో మళ్ళీ నేను దాని దృష్టికి వెళ్ళదలుచుకోలేదు. అలాగే ఎయిమ్ గురించి మన సెక్రటరీ అప్పారావు గారు, అలాగే మన విశాఖ ప్రెసిడెంటు, అనకాపల్లి జిల్లా వైస్ ప్రెసిడెంటు మన భోగేష్ గారు చాలా విపులంగా వివరించారు. సో మళ్ళీ నేను దాని దృష్టికి కూడా వెళ్ళదలుచుకోలేదు. కరెక్షన్స్ ఏంటంటే చిన్న యాక్చువల్గా బ్రిటిష్ వారు పరిపాలనలో మాంటెంగ్ మింటో మార్లే సంస్కరణలని, తర్వాత నైన్టీన్ నైన్టీన్లో లార్డ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలని, తర్వాత ఏమో నైన్టీన్ ట్వంటీ సెవెన్లో సైమన్ కమిషన్ అని, ఇలా బ్రిటిష్ వాళ్ళు అలా వేసుకుంటూ వస్తూ అప్పుడు నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఈ రిజర్వేషన్ చట్టం అనేది అంబేద్కర్ గారి పోరాటాల ద్వారా, అంటే అంబేద్కర్ గారి యొక్క తెలివితేటలకి ఫలితంగా అనుకోవచ్చు. సో ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టంలో రిజర్వేషన్ అంశాన్ని నెహ్రూ ద్వారా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేయించి రాజ్యాంగ రచనా కమిటీలో అంబేద్కర్ గారిని చేర్చుకోవడం. తర్వాత ఆర్యులు వచ్చాక హిందూ మతం అయింది, బ్రిటిష్ వారు వచ్చాక క్రిస్టియానిటీ అనేది ఎంటర్ అయింది. సో ఈ మరి బౌద్ధ మతం అనేది బుద్ధుడు.